హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే చపాతీలండి. సూపర్ సాఫ్ట్గా చపాతీలు ఎలా చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. మీరు ఎలా మలిచినా కూడా, ఎలా లాగినా, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసినా కూడా సుతి మెత్తగా వచ్చేస్తాయి. అలాగే పిల్లలకైతే ఈజీగా తినేయచ్చు. ఇలా మెత్తగా వస్తే నాకు మా పిల్లలకి ఇలా సాఫ్ట్గా ఉండే చపాతీలు అంటే చాలా ఇష్టం. ఈ ప్రాసెస్కి నేను ఎలా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ముందుగా దీనికోసం ఒక 2 కప్పుల గోధుమ పిండిని అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండి నేను ఎలా పట్టించాను అంటే, ముందుగా గోధుమలు తీసుకుని వాటిని ఒక 2 సార్లు నీటితో కడిగి మంచిగా ఆరనిచ్చానండి ఎండకి. తర్వాత వాటిని మాకు మా ఇంట్లో మిల్లు ఉందండి, పిండి మిల్లు, దాంట్లోనే మా మామయ్య గారు పట్టారనమాట గోధుమ పిండి. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పిండిలోకి కాస్త ఉప్పు, అలాగే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలండి. తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా నెయ్యి నచ్చని వాళ్ళు కొద్దిగా బటర్ అయినా వేసేసుకోండి, సాఫ్ట్నెస్ సూపర్గా తెలుస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని ఒక అరగంట వరకు మనము రెస్ట్ లాగా ఉంచాలండి. అప్పుడే మంచిగా పిండి నాని చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. నేను కలిపే విధానం మీరు ఒక్కసారి గమనించండి. మునివేళ్లతో ఒత్తి అలాగే చేతి మడమతో గట్టిగా ప్రెస్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల చపాతీ పిండి పర్ఫెక్ట్గా కలిసి చపాతీలు చాలా బాగా వస్తాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు నేను చపాతీ పిండిని కలుపుతూనే ఉన్నానండి. అలా కలపాలి. ఎక్కువసేపు మనం కలుపుతూ ఉంటే మనం కలపడంలోనే చపాతీ సాఫ్ట్నెస్ అనేది అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చపాతీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా పీటనైతే శుభ్రం చేసేసుకోవాలి. తర్వాత చిన్నగా ముద్దగా చేసుకున్న ఈ చపాతీ పిండిని పొడిపిండి వేస్తూ ఫస్ట్ చపాతీలాగా తాల్చేసుకున్నానండి నేను. తర్వాత దీన్ని చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకు చపాతీలు లేయర్స్ లాగా వస్తాయండి. ఈ లేయర్స్ లాగా వస్తే మనకు తినేటప్పుడు మంచి సాఫ్ట్నెస్తో వస్తాయి. అలాగే పొరలు పొరలుగా రావడం వల్ల అది లోపల వరకు మంచిగా కుక్ అవుతుందండి. ఇలా ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ ఇలా రౌండ్ లాగా చేశానండి. వీడియోలో చూపించిన విధంగా చేసి మళ్ళీ కాస్త పొడిపిండి వేసి అన్ని వైపులా ఈక్వల్గా మందం వచ్చేలాగా చపాతీని అయితే తాల్చేసుకోవాలి. ఎంతమందికి చపాతీ గుండ్రంగా వస్తుంది అన్నది నాకైతే కమెంట్ చేయండి. నాకు ఫస్ట్లో కంప్లీట్గా ఇండియా షేప్ లాగా వచ్చేది, ఇప్పుడు మాత్రం ఒక మోస్తారుగా వస్తుందన్నమాట. ఇలా ప్రాక్టీస్ మీదనే వస్తుందండి. మా అమ్మ మాత్రం పర్ఫెక్ట్గా చాలా గుండ్రంగా చపాతీ చేస్తుంది. నేను ఎప్పుడు వెళ్ళినా అమ్మతోని ఇదే అంటాను, ఇంత గుండ్రంగా ఎలా వస్తుంది అని. నాకైతే కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు రాదండి. ఇప్పుడు చూసే షేపులు బట్టి తెలిసిపోతుందన్నమాట. ఇప్పుడు చపాతీ పెనం వేడి చేసుకోవాలి. ఇది చపాతీ ఎప్పుడు చేసుకున్నా కూడా హై ఫ్లేమ్లోనే చపాతీలు కాల్చుకోవాలండి. అప్పుడే మనకు చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ అన్నమాట. లేయర్స్గా చేసిన చపాతీ ఎక్కువగా పొంగదండి, కానీ లోపల వరకు అయితే ఖచ్చితంగా మంచిగా ఉడుకుతుంది. అలాగే పచ్చిదనం లేకుండా ఉంటుంది. దీన్ని అన్ని వైపులా తిప్పుతూ మనము కాల్చేసుకోవాలి. నేను ఇక్కడ నూనె వేసుకున్నానండి. మీకు వద్దు అనుకుంటే మీరు నెయ్యి కానీ బటర్ కానీ రాసేసుకోవచ్చు. దీన్ని పుల్కలాగా కంటే ఇలా లేయర్స్ చపాతీని నూనెతో కానీ నెయ్యితో కానీ చేసేసుకొని మనము సర్వ్ చేసేసుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కలిపిన పిండికి నాకు కంప్లీట్గా 9 చపాతీలు అయితే అయ్యాయండి. మీకు ఇక్కడ గమనించినట్టయితే లేయర్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా లైట్గా. ఇలా అన్నీ చేసేసుకొని నేను హాట్ బాక్స్లో వేసేసుకుంటానండి. కాసేపు వరకైనా వేడిగా ఉంటాయి, అలాగే సాఫ్ట్నెస్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ లేయర్ చపాతీ మీకు నచ్చుతుంది. చూపించని విధంగా చూసారా, లేయర్స్ ఇలా కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగా వస్తుంది చపాతీ. సాఫ్ట్నెస్ మీరు ఈరోజు చేస్తే రేపు తినాలి అనుకున్నా కూడా సేమ్ సాఫ్ట్నెస్ అలాగే ఉంటుంది. మనము పిండి కలిపే విధానమే ఈ సాఫ్ట్నెస్కి అయితే మెయిన్ రీజన్ అనమాట. ఇలా నేను చపాతీలు అన్నీ చేసుకొని వీటికి కాంబినేషన్లో సొరకాయ పప్పు కర్రీ చేశానండి. పిల్లలు మా వారు అందరూ నైట్ డిన్నర్కి చపాతీలు తినేశారు. చాలా సాఫ్ట్గా వచ్చాయి. మీరు చూడండి, ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది అని నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అప్పుడు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, చపాతీలు చేయడం రాని వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని ట్రై చేయమని చెప్పండి. Thanks for watching. Please subscribe. Bye.